Hi friends, welcome to BaBa Blasting YouTube channel. ఇక ఇరవై మూడు రోజులు మాత్రమే ఉంది శ్రీ గూగూడు కుల్లాయిస్వామి వారి బ్రహ్మోత్సవాలకు. ఇప్పుడు గంగనపల్లి గ్రామంలో అయితే ఉన్నాము. గూగుడు కుల్లాయిస్వామి వారి వెలిసిన బావి దగ్గరికి ఇక్కడ లోపలికి వెళ్ళిపోతాము. స్వామివారిని బావి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించుకొని, ఇక పెద్ద కుల్లాయిస్వామి వారిని దర్శించుకొని చిన్న కుల్లాయిస్వామి వారి దగ్గరికి వెళ్ళిపోదాము. ఇక ఎందుకు ఆలస్యం, లోపలికి వెళ్ళిపోదాం పదండి.
ఇలా బోర్డు ఉంటుంది, కుల్లాయి స్వామి వారు వెలిసిన బావి అని. ఈ బోర్డు చూసుకొని వెళ్ళండి గంగనపల్లి గ్రామం నుంచి బావి దగ్గరికి. మీకోసం ఈ వీడియో.
అనంతపురం జిల్లా నార్పల మండలం గూగుడు గ్రామానికి అతి సమీపంలో ఉన్న గంగనపల్లి గ్రామంలో పెద్ద కుల్లాయి స్వామి వారు వెలిసిన బావి వద్ద ఉన్నాము. ఇంకా పెద్ద స్వామి వారు లోపలే ఉన్నారు. పెద్ద కుల్లాయి స్వామి వారు, చిన్న కుల్లాయి స్వామి వారు మకానంలో ఉన్నారు. ఇక ఇరవై మూడు రోజుల్లో ప్రారంభమవుతుంది. అప్పుడే ఈ గురువారం రోజు జాతరలాగా భక్తాదులంతా విచ్చేశారు. ఏదైతే మనం ఎదురు చూస్తున్నామో ఆ రోజు రానే వస్తుంది. ఇరవై మూడు రోజుల్లో ఎంతో మంది భయభ్రాంతులు గురవుతున్నారు కరోనా మహమ్మారిని. ఆ స్వామివారి ఆశీస్సులతో, ఆ స్వామివారి దీవెనలతో ఆ కరోనా మహమ్మారి భూమి మీద లేకుండా స్వామివారు చేయాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తూ వేడుకుంటున్నాను పెద్ద కుల్లాయి స్వామి వారిని. స్వామి, మీ చల్లని దీవెనలు, మీ చల్లని ఆశీస్సులతో ప్రతి ఒక్క భక్తాదుల మీద ఉండాలా. ఎవరైతే గూగుడికి వచ్చి వెళ్తున్నారో వాళ్ళ గ్రామాలకి క్షేమంగా చేరాలా. ఎటువంటి ఆటంకాలు కలగకుండా చాలా ప్రశాంతంగా వారి ఇల్లుకు గమ్యస్థానాలు చేరేటట్టు మీ ఆశీస్సులు, మీ చల్లని దీవెనలు ఉండాలా అని స్వామివారిని కోరుకుంటూ, ఇక అతి త్వరలో జరగబోయే గూగుడు కుల్లాయిస్వామి వారి ఉత్సవాలు కూడా నా ఛానల్లో అందరికీ తెలియజేస్తాను. స్వామి, మీ ఆశీస్సులు ప్రతి ఒక్కరి మీద ఉండాలా, మీ చల్లని దీవెనలు అందరి మీద ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
కుల్లాయి స్వామి వారు దొరికిన బావి వద్ద ఉన్నాము. ఇక్కడ గురువారము, శుక్రవారము, సోమవారము చాలామంది భక్తాదులు విచ్చేసి మొక్కుబడులు చెల్లించుకొని, సాధింపులు ఇచ్చుకొని కందూరి చేస్తుంటారు. ఈ బావి దగ్గర కూడా చాలామంది వస్తుంటారు. ఇక్కడ గంగనపల్లి వాళ్ళు స్వామివారి ఫోటోలు పెట్టి పూజలు చేస్తున్నారు. మీకోసం ఈ వీడియో తీసి చూపిస్తున్నాను. ఎవరైనా కానీ ఈసారి పీర్ల పండగకు వస్తే ఖచ్చితంగా గంగనపల్లి గ్రామానికి వెళ్ళి స్వామివారు దొరికిన బావిని సందర్శించి ఇక్కడ కూడా కొద్దిసేపు గడపవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక అతి త్వరలో జరగబోయే గూగుడు కులాసమారి బ్రహ్మోత్సవాలు కూడా మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.